ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే మిత్రులారా, మనం కేవలం ఈ స్థూలదేహం ఈ స్థూలదేహమే నేను అన్న భావంతో పొట్ట నింపుకోవడానికి, జేబు నింపుకోవడానికి ఈ జీవితం, దేహం ఉంది అన్న కల్పంతో మనం ఒక మిథ్యలో బ్రతుకుతూ ఉంటాం. ఆ తాదాత్మ్యతను, ఆ దేహాభిమానాన్ని నువ్వు వదిలి నువ్వు ఒక ముక్త స్వరూపంగా, ఒక సచ్చిదానంద స్వరూపంగా భావించు. అంటే మనం కేవలం ఈ దేహంతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల, ఈ మనసు ఆలోచనలతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల మనం ఒక బంధంలో ఇరుక్కుపోయి ఉన్నాం. ఎప్పుడైతే నేనొక సాక్షి స్వరూపాన్ని, నేనొక సచ్చిదానంద స్వరూపాన్ని, ఈ మనోదేహాల్ని గమనించేవాడిని అని తెలుసుకున్నావో అప్పుడు నీ మనోదేహాలతో జరిగే కర్మలు జరుగుతూ ఉంటాయి. నువ్వు ఆ కర్మలను గమనించేవాడివి, అంటే నువ్వు ఆ కర్మలను చూచేవాడివి. అలా ఉన్నప్పుడు ఆ కర్మల ప్రభావం ఏమి కూడా నీ అంతరంగాన్ని ప్రభావితం చేయవు. అంటే అలా ఉన్నప్పుడు, ఒక సాక్షి స్థితిలో ఉన్నప్పుడు ఆ కర్మలేవి కూడా నీ స్వస్థితిని అంటుకోవు. అప్పుడు నువ్వెప్పుడూ ముక్తుడుగానే ఉంటావు, ఆనందంగానే ఉంటావు. నీ మనోదేహాలతో జరిగే కర్మలను గమనిస్తూ సుఖంగా ఉంటావు. ఇది తెలుసుకోవడం ఆత్మజ్ఞానం. మృత్యుంజయ మంత్రం అంటే నీకు ఎప్పటికీ మృత్యువు రాకుండా చేయదది. అంటే నాకు సమయం ఆసన్నమైనప్పుడు దేహం చాలించాల్సిన ఒక పక్వానికి వచ్చిన దోసపండు తన కాండము నుంచి ఎంత తేలిగ్గా విడిపడుతుందో నేను కూడా అంత తేలిగ్గా నా దేహాన్ని వదిలివేయగలగాలి ఈశ్వర అని ఆ మృత్యుంజయ మంత్రం ప్రార్థిస్తుంది. ఎవరన్నా నీకు ఏదన్నా ఇస్తే వాళ్ళకి నువ్వు తిరిగి కొంతన్నా ఇవ్వాలని మన సంస్కృతి నేర్పింది మనకి. మనకి ఎవరన్నా బట్టలు పెడితే మళ్ళీ వాళ్ళకి తిరిగి బట్టలు పెట్టాలి అని మన సంస్కృతి నేర్పింది. మనకి ఎవరన్నా డబ్బులు ఇస్తే మనం తిరిగి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని మన సంస్కృతి మనకి నేర్పింది. మరి ప్రకృతి నీకు జన్మనిచ్చింది, తిరిగి దానికి దానికి నువ్వు అర్పించుకోవాలి కదా ఈ దేహాన్ని, మనసుని. ప్రకృతి నీకు ఇచ్చింది ఈ దేహాన్ని, ఈ మనసుని. మళ్ళీ తిరిగి నిన్ను నీవు ఆ ప్రకృతికి అర్పించుకోవాలి. అదే మృత్యుకళ అంటే.
మృత్యుకళ అంటే మనం దేహం చాలించే సమయం వచ్చినప్పుడు ఆ ప్రకృతికి కృతజ్ఞతలు చెబుతూ నాకు ఈ జన్మనిచ్చినందుకు, జీవించినందుకు ఈ ప్రకృతికి, ఈ విశ్వానికి కృతజ్ఞతలు చెబుతూ తన దేహాన్ని ఒక అర్పణశీలతతో మనం అర్పించుకోవాలి. అదే మృత్యుకళ అంటారు. ఆ కళనే మనం నేర్చుకోవాల్సింది. మనం ఈ మనోదేహాల్ని ఉపకరణాలుగా చేసుకొని నా వాస్తవ స్వరూపం ఒక బోధస్వరూపం, నా వాస్తవ స్వరూపం ఒక సచ్చిదానంద స్వరూపం, నా వాస్తవ స్వరూపం ఒక సాక్షి స్వరూపం అన్న ఆత్మజ్ఞానాన్ని పొందితే అప్పుడు ఈ యమపాశాలేవి కూడా నిన్ను బంధించలేవు అని ఆత్మజ్ఞానం మనకు చెబుతుంది. ఇలా తెలుసుకోవడం ఆత్మజ్ఞానం.